అరే లడ్డు బాగుంది కదా, ఎవరూ లేరు గాని వెళ్ళి తినేద్దాం పదా.
రేయ్, దేవుడి దగ్గర ప్రసాదం తింటున్నారా? కొడితే ఎలానే. ప్రసాదం అంత టేస్ట్గా ఉందా? మనం కూడా తింటే పోలా? ఎవరు చూడట్లేదు కదా, పరువు వద్దు.
రేయ్, ఎద్దులా ఉన్నావు, ప్రసాదం దొంగతనంగా తింటున్నారా?
ఎవరు, నేనా? నేను కాదు ప్రసాదం తింది. రేయ్, ఎవరు తిన్నాడు ప్రసాదం?
అవ్వా.
ఏరా, ప్రసాదం మీరు తిన్నారా?
అన్నయ్య మొత్తం తిన్నాడు.
నేను ప్రసాదం తిన్నానా? రే నువ్వు చెప్పరా, ఎవరు తిన్నాడు ప్రసాదం?
మేమెక్కడ తిన్నాం, మొత్తం నువ్వే తినింది.
రే రే రే, ఏం యాక్టింగ్ చేస్తున్నారా అన్నా? వాళ్ళు అబద్ధం చెప్తున్నారన్నా, నేను అసలు తినలేదన్నా. వద్దు.